Enemies ahead! Let's go!
Hello భయ్యా, Dubai అనగానే మనకు గుర్తొచ్చేది స్పోర్ట్స్ కార్ అండ్ ఇలా రేసింగ్. ఇలా రేస్ చేస్తే ఏమవుతుందో తెలుసా? ఇలా చలాన్లు వస్తాయి. కనిపిస్తుందా? ప్రతిదీ 1000 2000గా కట్టేద్దాం అనుకుంటున్నారా? అవి Dubai కరెన్సీలు. అంటే ఒక్కొక్కటి 22 రూపీస్. ఇక్కడ 1000 అంటే మన కరెన్సీలో 23,000 రూపాయలు అనమాట. అండ్ ఒకవేళ లైసెన్స్ లేకుండా వచ్చి డ్రైవ్ చేస్తే మన 28 పాయింట్ ఉందో అది పడుతుంది. అండ్ అది ఎన్నిసార్లు అయినా పడవచ్చు, మళ్ళీ చాలా మంది ఉంటాయి. అండ్ మన లైసెన్స్ కూడా అక్కడ సీజ్ చేయడానికి స్కోప్ ఉంది. అలా కాకుండా ఇండియాలో నేను పాడిన జనగణమన దుబాయ్లో ఎవరికి ఇన్నా అని అన్నారు అనుకోండి, లోపల వేసేస్తారు దాంతోపాటు. అలా అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? మన లైసెన్స్ అప్లై చేయాలి. అది ఎలా అప్లై చేయాలి ఇప్పుడు చూద్దాం. ముందు గూగుల్కి వెళ్ళి ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ అని నొక్కండి. ఈ వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ నొక్కితే ఇంటర్నేషనల్ డ్రైవింగ్ పర్మిట్ ఉంటుంది చూడండి ఇక్కడ. అక్కడ క్లిక్ చేస్తే మనకి కొన్ని డీటెయిల్స్ అంటూ అడుగుతుంది. మనకి లైసెన్స్ ఉందా లేదా, ఉంటేనే కదా ఇక్కడ వచ్చేది. ఒరిజినల్ లేకపోతే ఇవి కూడా ఇవ్వరు అని, ఇవి చిన్నపిల్లలకి ఇవ్వరు కదా. సో తర్వాత ఈ డీటెయిల్స్ అడుగుతుంది. ఇవన్నీ ఫిల్ చేసామనుకోండి మనకు ఒక పేమెంట్ రిసీట్ వస్తుంది. ఇక్కడ కాస్ట్ అయితే నాకు 1600 దాకా పడింది మన ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్. దీంట్లో మనం ఏ కంట్రీ వెళ్తున్నాం అవన్నీ కూడా అడుగుతుంది. అవన్నీ రాసిన తర్వాత మనకు టైం స్లాట్ ఇస్తుంది. ఆ టైం స్లాట్తో పాటు మనకు ఆర్టీఏ ఏదో అని ఇస్తారు. నాకు మేడ్చల్ వచ్చింది. పదండి మేడ్చల్కి వెళ్ళిపోదాం. వచ్చేసాం మేడ్చల్కి. చాలా లైన్ అయితే ఉంది చూసారుగా, చాలా పెద్దగా కూడా ఉంది. అలా తిరుగుకుంటా సరదాగా చెట్ల మధ్యలో తిరుగుతూ వెళ్తాను రౌండ్ రౌండ్గా. అయితే ఇదైతే అప్లై చేయడానికి అయితే మనకు కొన్ని డాక్యుమెంట్స్ కావాలి. అవి ఏమేమంటే మనకు అప్లికేషన్ ఫాము, మన పాస్పోర్ట్, తర్వాత మన హోటల్స్, తర్వాత లైసెన్స్ ఒరిజినల్, పాస్పోర్ట్ ఒరిజినల్ ఇవన్నీ తీసుకెళ్ళాలి. ఇక్కడ వన్ డేలో ఇచ్చేస్తామని అయితే బోర్డు పెట్టారు చూసారుగా మీరు. అండ్ లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ కౌంటర్లు ఉన్నాయి చూసారు కదా, చాలామంది ఉన్నారు. మనమైతే కౌంటర్ నెంబర్ 4కి వెళ్ళాలి. అక్కడ ఐడిపి అని ఉంటుంది, ఇంటర్నేషనల్ డ్రైవింగ్ పర్మిట్ అని. సో ఈ లైన్లో అయితే నిల్చున్నాం. ఇక్కడ ఒకటి ఏంటంటే చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత నాకు తెలిసింది, ఈ కౌంటర్ కన్నా ముందు మనం పక్కన ఉన్న ఇక్కడికి వెళ్ళి ఒక స్టాంప్ తీసుకోవాలి. గెస్టెడ్ ఆఫీసర్ ఉంటారు వాళ్ళ దగ్గర నుంచి. అందుకని ముందు ఇక్కడికి వెళ్ళండి, మీకు టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ ఇచ్చిన తర్వాత ఆ మేడంకి చూపిస్తే ఆమె ఎల్ఎల్ఆర్ రూమ్కి వెళ్ళి ఫోటో తీయమని చెప్పింది. ఇక్కడ ఇదే ఎల్ఎల్ఆర్ రూము. ఇక్కడికి వచ్చి ఫోటో తీసుకున్నా. ఇక్కడ ఏదో ఒక గంట సేపు అయితే పట్టింది నాకు. ఇంకా ఎట్లాగో వచ్చాం కదా అని తిరుగుతూ ఉన్నాం అటు ఇటుగా. అండ్ ఇది అక్కడ సబ్మిట్ చేసిన తర్వాత ఈరోజు సాయంత్రం 4 o'clock వరకు ఇచ్చేస్తామని చెప్పారు. సో ఆల్రెడీ 12 అయింది. ఇంకా 2-3 గంటల కోసం ఏం చేస్తాంలే అని చెప్పి ఇక్కడిక్కడే తిరుగుదాం అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఒక థింగ్ ఏంటంటే మీరు వెళ్ళేటప్పుడు ఒరిజినల్ పాస్పోర్ట్, ఒరిజినల్ లైసెన్స్ ఇవన్నీ తీసుకెళ్ళండి. నన్ను అయితే అవన్నీ అడగలేదు, కానీ ఒకవేళ అడిగితే మళ్ళీ లేదని చెప్తే వెనకాల పంపిస్తారు. దానికన్నా బెటర్ పెట్టుకోవడం కదా. సో అలా పెట్టుకొని అండ్ పక్కన కనిపిస్తున్న దానికి రైట్ సైడ్ మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది ఎండులో, అక్కడికి వెళ్ళండి ముందు. అలాంటప్పుడు మీకు టైం సేవింగ్ చాలా అవుతుంది. ఇంక ఇలా టైం పాస్ చేస్తాను నేను. ఇంకేం టైం పాస్ చేయాలో చూద్దాం ఇక్కడ.
ఆర్టీఏ మేడ్చల్ నుంచి ముందుకు రాగానే నాకైతే ఇది కనిపించింది. 349కి అన్ని వెజ్, చికెన్, ప్రాన్స్ అన్నీ పెడుతున్నారంట. ఇది కరెక్ట్ ఆరంభం మా మాల్ ఆపోజిట్లో ఉంది. ఇలాగైతే నేను చికెన్ బిర్యానీ ట్రై చేద్దామని వచ్చాను. దీంట్లో ఎవరికైనా కాంబో కావాలంటే కాంబో కూడా ట్రై చేయండి. అంబియన్స్ అయితే బాగుంది. నేనైతే ఈ చికెన్ జాయింట్ బిర్యానీ తీసుకున్నా, 250 పడింది టోటల్ నాకు. మసాలా అయితే చాలా బాగా వేసారు దీంట్లో, చూడంగానే బాగుంది. రైస్ కూడా ఒక ఫుల్ పర్సన్కి సరిపోతుంది. అండ్ మసాలా చూసారు కదా, రెడ్ రెడ్గా ఉంది. టేస్ట్ కూడా సూపర్ స్పైసీగా ఉండే. ఆ మసాలాలో ఈ పీస్ పెట్టుకొని రైస్లో నిమ్మకాయ మీద ఉల్లిపాయ పిండుకొని తింటుంటే నా భూతో నా భవిష్యత్తు. టేస్ట్ అయితే బాగుంది చాలా. చాలా రోజుల తర్వాత మంచి స్పైసీగా తిన్నా, కాలుతుండే కొంచెం అయితే అలాగా. ఇదేదో గ్రీన్ చట్నీ లాగా ఇచ్చారు, పుదీనా చట్నీ అనుకుంటా. ఇందో మన చట్నీ దీంట్లో ఇదేదో వేసారు, మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి కింద. దీనివల్ల స్మెల్ అయితే బాగా వస్తుంది. పీస్ కూడా బాగుంది టేస్ట్. ఇంకా లాస్ట్లో మన మౌత్ ఫ్రెషనర్ వేసాం అలాగా. ఇక్కడ రేట్స్ కావాలంటే మీరు చూడండి స్క్రీన్ మీద, రీజనబులే ఉన్నాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బిర్యానీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర, ఫ్రై పీస్ అవి ఇవి మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఇంకా అది అయిపోగానే నెక్స్ట్ చాయ్ ఉండాలి కదా, అందుకే వచ్చేసాను మన పిస్తా హౌస్. బిర్యానీతో చాయ్ లేనిదే ఫుల్ఫిల్ అవ్వదు కదా మనది. పిస్తా హౌస్లో చాలామంది అయితే ఉన్నారు, లైన్ చాలా ఉండే. ఇక్కడ మన అన్న చూడండి ఇరానీ చాయ్ తీసి ఇలా నీట్గా వేసి ఇస్తున్నారు. ఇక్కడ చదివారా మన వాళ్ళు రాసింది, ప్రతి దానికి చాయ్ అంట. జిందగీలో చాయ్, హసీలో చాయ్, దుక్కులో చాయ్, లైఫే చాయ్ అయిపోయింది అనమాట. ఇంకా అక్కడికైనా ఇంకా చాలా టైం ఉందని చెప్పి నెక్స్ట్ నేను సినీ ప్లానెట్కి వచ్చి కొంచెం ముందు, ఇంకా ఏసీ ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయని ఏసీలో కూర్చుందామని వచ్చా. సెకండ్ ఫ్లోర్లో ఉంది సినీ ప్లానెట్. ఏమో వెళ్తున్నాను చూద్దాం. ఇక్కడ ఎండలో తిరగడం కన్నా ఏసీలో ఉండడం బెస్ట్ కదా. ఈ సినిమా అనుకుంటున్నారు, ఈరోజు రిలీజ్ అయింది, రిలీజ్ లేదు చాలా రోజుల కిందనే అయింది. 35 సినిమా పై 35 అయినా కానీ 35 మెంబర్స్ కూడా లేరు థియేటర్లో. సీట్లు మాత్రం బాగున్నాయి కంఫర్టబుల్గా. మంచి ఏసీ కూడా వేసారు. ఏసీ వేయాలనుకున్నా ఇంతమంది ఉంటే. మధ్యలో ఆర్డర్ పెట్టుకోవాలంటే ఇలా కొత్తగా పెట్టారు, డైరెక్ట్ తెచ్చిస్తున్నారంట. రేట్స్ కూడా చాలా తక్కువనే ఉండే. ఇంత తక్కువ పెట్టే పాపం ఎవరు లేకుండా ఉన్నారు. అందుకని నేనే లైఫ్ ఇద్దామని ఒక పఫ్ అయితే కొన్నాను, తినేసాను. ఇంకా టైం అయిపోయింది, 4, 5, 4:30 అయిపోయింది. అందుకని వచ్చేసాను బ్యాక్ మన డెలివరీ తీసుకోవడానికి. ఇంకా వెళ్ళి అక్కడ రిసీట్ ఇచ్చారు మార్నింగ్, అది చూపిస్తే ఇచ్చేస్తారంట. వెళ్ళాం and then done for today. ఇంకా దేశాన్ని వెళ్ళేయచ్చు.
ఇంకెళ్ళాలంటే రెడీ అవ్వాలి కదా, అవుతాను మరి ట్రిప్కి. ఇది ఈరోజు Sai toh ChAi. మళ్ళీ కలుద్దాం.
అప్పటిదాకా బాయ్.